బట్టలు మడత పెడతానవా? మడత పెట్టు, బట్టలు మడత పెట్టు. ఇంతసేపు ఎట్లా మడత పెట్టినావురా? మడత పెట్టు బిడ్డ, ఎట్లా మడత పెట్టినావు బట్టలు? మడత పెట్టు, నీట్గా పెడతా అంది Agasyah. పెట్టురా. మర్చే బట్టలు మడత చేస్తానవారా? అమ్మో, నువ్వు బంగారు తల్లులు. ఓహో, చిన్న బంగారాలు. మంచం పైకి ఎక్కి మడత పెడతానవా? టవల్ మార్చే. అట్లా. బా, నీకు ఇట్లా ఐడియా వచ్చిందిరా బట్టలు మడత పెట్టాలని బంగారు తల్లి? అవి మళ్ళీ పిండాలే. డ్రాయర్ నీదా? మళ్ళీ మడత పెడతావా రా?